హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. ఈరోజు డిసెంబరు లాస్ట్ డే, అంటే సంవత్సరము లాస్ట్ రోజు. ఆఫర్ బంపర్ ఆఫర్తో ఆల్ వెహికల్ ఈరోజు వదులుతున్నాము. మరి న్యూ ఇయర్ అంటే కొత్త నూతన సంవత్సరం వస్తున్నది. అడ్వాన్స్గా ఈరోజు ఈ వీడియో చూస్తున్నాము. ప్రతి ఒక్కరూ మరి అక్క చెల్లెములు, మరి అన్నదమ్ములు, మరి తల్లిదండ్రులు నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఎప్పుడు ఎల్లప్పుడూ మరి అక్క చెల్లెములు, మరి అన్నదమ్ములు, మరి తల్లిదండ్రులు సుఖ సంతోషాలతో నెక్స్ట్ ఇయర్, రాబోయే ఇయర్ అంటే నూతన సంవత్సరము శుభాకాంక్షలతో ఈ వీడియో తీస్తున్నాము. ఇది వరకు నాకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి పేరు పేరున నా ఒక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఒక న్యూ ఇయర్ అంటే నూతన సంవత్సర శుభాకాంక్షలతో మరి ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాం. మరి డాట్సన్ డాట్సన్ అంటే ఒక క్లారిటీ అండి. చూడండి, పదిహేడు మోడలు. మరి వెహికల్ చూడండి, కండిషను, లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ చూడండి. సెంటర్ లాకు, రిమోటు, ఏసీ, నాలుగు నాలుగు కొత్త టైర్లు, మరి సూపర్గా ఉంది కండిషను, ఎక్సలెంట్గా ఉంది. మరి అదేవిధంగా ఈ వెహికల్ కూడా చూడండి, సూపర్గా ఉంది వెహికల్. ఈ వెహికల్ అయినంత త్వరగా జెన్ ఎస్టిలో అంటారండి. రెడ్ కలర్ వెహికల్ చాలా మంది చాలా వరకు అడుగుతారు. Centre lock, remote, A C, system ఎక్సలెంట్గా ఉందండి. మరి ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం రెండు లక్షల పదివేలకి ఇస్తానండి. పదిహేడు మోడలు. మరి చూడండి, అదేవిధంగా ఈ వెహికల్ జెన్ ఎస్టిలో రెండు వేల ఏడు, ఇంకా రెండు సంవత్సరాలు పేపర్లు ఉన్నాయి, సెంటర్ లాక్, రిమోట్, ఏసీ. మరి ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం ఒక లక్ష యాభై ఐదు వేలకి ఈ వెహికల్ ఇస్తా. ఒక లక్ష రెండు లక్షల పదివేలకి ఆ వెహికల్ ఇస్తా. అదేవిధంగా బొలెరో రెండు వేల పది, ఈ వెహికల్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. డిఏ బండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం టూ ల్యాక్స్ వెహికల్. చూడండి, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. చాసీ రోల్ అయితే సోల్డ్ అవుట్ అయితే సోదరులరా. మరి చూడండి, రెండు లక్షల రూపాయలకి అది ఇస్తా. టాటా ఆర్యా రెండు వేల పదకొండు వెహికల్. ఈ vehicle central lock, remote, A C, లోపల ఇంటీరియర్ కానీ ఎక్సలెంట్గా ఉన్నదండి. సెవెన్ సీటరు, ఎక్కడన్నా కావాలంటే లాంగ్ పోవాలనుకున్నా కూడా వెహికల్ సూపర్గా ఉంది. నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. ఇటువంటి నెంబర్ దొరికేది కూడా తక్కువ. అదేవిధంగా పోలో, పోలో అంటే ఒక క్లారిటీ అండి. రెండు వేల పదకొండు వెహికల్ సూపర్గా ఉంది కండిషను. రెండు లక్షల యాభై వేలకి ఈ వెహికల్ కూడా ఇస్తాము. అదేవిధంగా I ten చెప్పా, I ten మా పాపకు కూడా గిఫ్ట్గా ఇస్తున్నామన్నాము. అదేవిధంగా సుమో రెండు వేల పన్నెండు వెహికల్ చూడండి. ఈ సిఆర్ ఫోర్ సుమో గోల్డ్ అంటారండి. ఈ వెహికల్ వచ్చేసి కేవలం లక్ష తొంభై వేలకే వదులుతానండి. రెండు లక్షలు అత్యవసరమైతే ఫైనాన్స్ కూడా ఇస్తారు. మరి అదేవిధంగా జీప్ చెప్పాం, మూడు లక్షలకి వదులుతామని చెప్పాము. చూడండి, ఇటువంటి వెహికల్ అన్నీ వస్తుంటాయి. అదేవిధంగా విటియోస్, విటియోస్ అంటే ఒక క్లారిటీ అండి. ఈ వెహికల్ చెప్పాం, యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. అదేవిధంగా ఆ వెహికల్ చూడండి, పోలో రెండు వేల పదకొండు. ఆ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? రెండు లక్షల యాభై వేలకు వదులుతానండి, పదకొండు మోడలు. అదేవిధంగా బొలెరో రెండు వేల పద్నాలుగు కేవలం రెండు లక్షలకే వదులుతానండి, రెండు లక్షలకు వదులుతా. ఆల్టో, ఆల్టో అంటే కన్నా ఒక క్లారిటీ అండి. పదకొండు మోడలు. ఈ వెహికల్ చూడండి, తక్కువ రేటుకి ఇస్తాం, ఒక లక్ష రూపాయలకే ఇస్తాం. మరి ఈ వెహికల్ ఉంది చూడండి, హోండా ఇయాన్ రెండు వేల పన్నెండు, మరి లక్ష ఎనభై ఐదు వేలకి పన్నెండు మోడల్ అండి. నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాకు ఎక్సలెంట్గా ఉందండి. అదేవిధంగా చూడండి, ఫోర్డ్ ఫియస్టా, ఫోర్డ్ ఫియస్టా అంటే ఒక క్లారిటీ అండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? రెండు లక్షల యాభై ఐదు వేలకే ఇస్తాము. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ ఉన్నాయి, టైటానియం ఇంజిన్, ఎయిర్ బ్యాగ్ బండి సూపర్గా ఉంది. టాప్ ఎండ్ మోడలు చాలా మంది అడుగుతూ ఉంటారు. అదేవిధంగా పద్నాలుగు మోడల్ అండి టాటా ఇండికా. అబ్బా చూడండి, అవుట్లుక్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. చాలా మంది చాలా వరకు టాటా ఇండికాలు అడుగుతారు, టాటా ఇండికాలు అడుగుతారు. ఈరోజు మన ముందుకు వచ్చింది. క్వాలిటీ చూడండి, బండి ఏ విధంగా ఉంది. డీజిల్ వెహికల్, ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. చాలా మంది చాలా వరకు అడుగుతారు. ఈరోజు మన ముందుకు వచ్చింది, ఎక్సలెంట్గా ఉందండి వెహికల్. అవుట్లుక్ చూడండి, చూడండి నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, యా యా వెహికల్, ఆల్ వెహికల్ చూపెడుతున్నా. మన న్యూ ఆర్టీఓ ఆఫీస్ కాడ కొత్త బ్రాంచ్ వద్ద ఈ వీడియో తీస్తున్నాము. అదేవిధంగా వేగనార్, వేగనార్ రెండు వేల నాలుగు, మరి ఇంకా వన్ ఇయర్ పేపర్స్ కూడా ఉన్నాయి. సెంట్రల్ లాకు, రిమోటు, ఏసీ సూపర్గా ఉందండి. లోపల ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్గా ఉంది. కేవలం ఎనభై ఐదు వేలకి ఈ వెహికల్ ఇస్తామండి. అవుట్లుక్ కానీ, లోపల ఇంటీరియర్ కానీ, సీట్ కండిషన్ కానీ, సెంట్రల్ లాక్, రిమోటు ఎక్సలెంట్గా ఉందండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ.
ఎనభై ఐదు వేలకి ఈ వెహికల్ వదులుతాను, ఎయిటీ ఫైవ్ థౌజండ్. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. అదేవిధంగా వోక్స్ వేగన్ వెంటో, వెంటో అంటే ఒక క్లారిటీ అండి, రెండు వేల పదకొండు వెహికల్ ఎంత అంటారా? రెండు లక్షల తొంభై వేల రూపాయలకి ఈ వెహికల్ ఇస్తామండి. సూపర్గా ఉంది. Central lock, remote, A C condition అయితే కన్నా ఎక్సలెంట్గా ఉందండి. లోపల ఇంటీరియర్ కానీ సెంట్రల్ లాక్ కానీ ఏసీ కానీ ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కేఏ రిజిస్ట్రేషను వోక్స్ వేగన్ వెంటో ఎంత అంటారా? రెండు లక్షల ఎనభై ఐదు వేలకి వదులుతానండి. వెరోనా మూడు లక్షలకు వదులుతానండి. పద్నాలుగు మోడలు, ఇరవై వేలు ఖర్చు ఉంది. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయి. ఒరిజినల్ పెయింట్ అండి. ఎక్సలెంట్గా ఉంది వెహికల్. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. సోల్డ్ అవుట్ అవుతాయి. మరి మీరే చూడండి సోదరులారా. మళ్ళీ మా car కావాలంటారు. మరి అక్క చెల్లెమ్మలకి మరి అన్నదమ్ములకి క్లారిటీగా చెప్తున్నా, వచ్చే ముందర ఒక మెకానిక్ని కూడా ఎంట పెట్టుకొచ్చుకొని క్లారిటీగా చూసి తీసుకెళ్ళనేసి. అదేవిధంగా మారుతి ఈకో, ఈకో అంటే ఒక క్లారిటీ అండి. రెండు వేల పది ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం లక్ష డెబ్బై ఐదు వేలకే వదులుతానండి. అవుట్లుక్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. మరి ఐదు వేల రూపాయలు అదనంగా కూడా ఉంటుంది, ఒకటి ఎనభై పడుతుంది. మరి కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ చూడండి, మినిస్టర్ బండి నా ఓనికి పెట్టుకున్నానండి. మరి చూడండి, ఇటువంటి వెహికల్ వస్తుంటాయి. అదేవిధంగా రెండు వేల ఏడు రెండు వేల ఏడు ఈ వెహికల్ బొలోరా ఒక లక్ష యాభై ఐదు వేలకు కూడా ఈ వెహికల్ ఇస్తానండి. చాలామంది అన్నా మల్లన్న కార్స్ కావాలంటారు, ఈరోజు మన ముందుకు వచ్చాయి. మరి ఆల్ వెహికల్ మన కొత్త బ్రాంచ్ వద్ద తీస్తున్నాము. అదేవిధంగా ఆల్టో చూడండి, రెండు వేల నాలుగు, ఇంకా ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు, డెబ్బై ఐదు వేలకి ఈ వెహికల్ వదులుతామండి. ఆల్టో ఏసీ ఉంది, సిస్టమ్ ఉంది, సెంటర్ లాక్ ఉంది, అన్నీ ఉన్నాయండి. ఎక్సలెంట్గా ఉంది అవుట్లుక్. అంటే ప్రాక్టీస్ అయ్యే వాళ్ళకి డబుల్ క్లచ్, అంటే ఈ పక్క కూడా డ్రైవింగ్ చేయాలంటే రెండు పక్కల క్లచ్ కూడా తయారు చేశాము. అదేవిధంగా షార్లెట్, షార్లెట్ ఆవియా అంటారండి. ఈ వెహికల్ ఎంత అంటారా? నాలుగు నాలుగు కొత్త టైర్లు వేసి పదమూడు రిజిస్ట్రేషను, తొమ్మిది పదమూడు రిజిస్ట్రేషను. వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? ఒక లక్ష ఇరవై ఐదు వేలకి ఆ వెహికల్ ఇస్తా. అదేవిధంగా సుమో గోల్డ్ కేఏ రిజిస్ట్రేషను కేవలం ఎనభై ఐదు వేలకి పన్నెండు మోడల్ అండి, ఆ వెహికల్ ఇస్తామండి. అదేవిధంగా వెర్నా, వెర్నా అంటే కన్నా రెండు వేల పదమూడు మోడల్ బండి చూడండి, పదమూడు మోడలు ఫ్లూడిక్ వెహికల్. ఇది కాస్ట్ ఎంత అంటారా? రెండు లక్షల యాభై ఐదు వేలకే ఈ వెహికల్ వదులుతాను. పదివేల రూపాయలు ఖర్చు కూడా ఉంది. రెండు లక్షల యాభై వేలకు వదులుతా. వెర్నా ఫ్లూడిక్ వదిలితే దొరకదు, బంపర్ ఆఫర్ రాండి. అదేవిధంగా ఇండిగో, టాటా ఇండిగో చూడండి, లక్ష పదివేలకే ఇస్తా. రెండు వేల ఆరు అవుట్లుక్ చూడండి, సూపర్గా ఉంది. డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. ఇండిగో కావాలంటారు, టాటా ఇండిగో. మరి ఇండికా అంటే ఒక క్లారిటీ అండి. ఇటువంటి వెహికల్ ముందు వస్తున్నాయి, ఇప్పుడు తక్కువైనాయి కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి.
లక్ష పదివేలకే ఈ వెహికల్ టాటా ఇండిగో వదులుతానండి. సూపర్గా ఉంది కండిషను. ఆల్ వెహికల్ చూపెట్టా, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారనేసి. కాబట్టి ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి మరి తెలియపరుచుకుంటున్నాను. అయినంత త్వరగా మన వెహికల్స్ అన్నీ సోల్డ్ అవుట్ అవుతున్నాయి. జాస్తి రోజులు అయితే ఉండవు సోదరులారా. నా అడ్రస్ చూడండి, న్యూ ఆర్టీఓ ఆఫీస్ అంటే కొత్త R T O office, Tirupati road circle. మరి మీరు గుంటూరు, విజయవాడ ఎక్కడి ఇంకా తిరుపతి ఇంకా బస్ ఎక్కితే ఇక్కడ వచ్చి తట్టివారిపల్లి జంక్షన్, తిరుపతి రోడ్డు సర్కిల్, కొత్త R T O office, new R T O office నా అడ్రస్. మరి మన వద్ద ఆల్ వెహికల్ ఉంటాయి. మీ వద్ద యావదన్నా వెహికల్స్ ఉన్నా కూడా మళ్ళీ ఆల్ వెహికల్ మా వద్ద ఎత్తుకొచ్చి పెట్టండి. యాడ్ ఫీజు కూడా తీసుకోము, ఒక్క రూపాయి కమిషన్ ఉండదు. మీ ఒక్క కారుది ఆడపైనే గ్లాస్ పైన వేస్తాం, మోడల్ ఎంత, రీడింగ్ ఎంత, వెహికల్ కాస్ట్ ఎంత అనేసి. డోర్ వెహికల్ కస్టమరు మరి ఓనరు ఇద్దరూ మాట్లాడుకోవచ్చు. ఒక్క రూపాయి కూడా బ్రోకర్ ఫీజు ఉండదు. మీ ఒక్క కార్సు నా వద్దకు తీసుకురండి, నేను అమ్మిస్తా. మరి హండ్రెడ్ పర్సెంట్ ఇనోవా క్రిస్టాల్ కానీ, మన వితియోసులు కానీ, ఎక్సీ ఫైవ్ హండ్రెడ్లు కానీ, ఆల్ వెహికల్ మీ ఉన్నా కానీ మంది ఇక్కడ పెద్ద షోరూము రెండు వందల కార్స్కి మరి ఏర్పాటు చేస్తున్నాము. మీ వద్ద కార్స్ ఉంటే కనుక మా దగ్గరికి ఎత్తుకురండి. సీసీ కెమెరాస్ ఉంటాయి, మరి వాచ్మెన్ ఉంటాడు, పెద్ద గోడన్ లాగా రెడీ చేస్తున్నాము. సెక్యూరిటీ భారీ బందోబస్తు చేస్తున్నాము. కాబట్టి మీ యొక్క వెహికల్ యా వెతకొచ్చినా నేను అమ్మిస్తానని కూడా భరోసా ఇస్తున్నా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డిసెంబర్ లాస్ట్ డే, కొత్త నూతన సంవత్సరము శుభాకాంక్షలతో మరి అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, తల్లిదండ్రులకి అందరికీ తెలియపరుచుకుంటున్నా. మరి అందరూ కూడా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలనేసి పిల్లా పాపలతో హ్యాపీగా మరి నూతన సంవత్సరము హ్యాపీగా ఎంజాయ్ చేయాలనేసి కోరుకుంటూ.